నెల్లూరు నగరంలోని ఎంజీబీ మాల్లో నూతన నెల్లూరు అమ్మమ్మ కిచెన్ ప్రారంభానికి ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, ఎంజీబీ మాల్ అధినేతలు వేణుగోపాల్, గంగాధర్ పాల్గొని నెల్లూరు అమ్మమ్మ కిచెన్ అధినేత కేదార్నాథ్ బంధుమిత్రులతో కలిసి మా అమ్మమ్మ కిచెన్ని అట్టహాసంగా ప్రారంభించారు. ఈ నెల్లూరు అమ్మమ్మ కిచెన్ ప్రారంభానికి విచ్చేసిన ముఖ్య అతిథులందరికీ శాలువలతో ఘనంగా సత్కరించి పుష్పగుచ్చాలు అందజేసి ఘన స్వాగతాన్ని పలికారు. ఈ సందర్భంగా నెల్లూరు అమ్మమ్మ కిచెన్ అధినేత కేదార్నాథ్ మాట్లాడుతూ నెల్లూరు నగరంలోని ఎంజీబీ మాల్ 4వ ఫ్లోర్లో నెల్లూరు అమ్మమ్మ కిచెన్ని ప్రారంభించడం జరిగిందన్నారు. ఈ కిచెన్ ప్రారంభానికి విచ్చేసిన ముఖ్య అతిథులందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలిపారు. ఈ అమ్మమ్మ కిచెన్లో చేపలు, రొయ్యలు, చికెన్ పులుసులతో పాటుగా రాగి సంకటి, రైస్ అందుబాటులో ఉందని, సరసమైన ధరలకే అందిస్తున్నామని, కుటుంబ సభ్యులందరూ ఒకే చోట కూర్చొని తినే విధంగా మా అమ్మమ్మ కిచెన్ ఏర్పాటు చేశామని, ప్రతి ఒక్కరు కుటుంబ సభ్యులతో కలిసి నెల్లూరు అమ్మమ్మ కిచెన్కి విచ్చేసి ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు అమ్మమ్మ కిచెన్ సిబ్బంది, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నెల్లూరు నగరంలో ఎంజీ మాల్లో ఏదైతే అమ్మమ్మ కిచెన్ ఈరోజు పెద్దలు గంగాధర్ గారి చేతుల మీదుగా ప్రారంభించుకోవడం జరిగింది. ఏదైతే అమ్మమ్మ కిచెన్కి సంబంధించిన ఈ సంస్థను పెట్టారో కేదార్నాథ్, గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఆయనకు హోటల్లో, ఈ రెస్టారెంట్ల మీద అనుభవం ఉంది. అన్ని రకాల వంటకాలు, నాన్ వెజ్ కానీ వెజిటేరియన్ కానీ, ఎవరైతే వేలాది మంది ఎంజీ మాల్లో సందర్శిస్తుంటారో వాళ్ళు ఎవరికి కూడా టైం వేస్ట్ కాకుండా ఆర్డర్ ఇచ్చిన వెంటనే 1-2 నిమిషాల్లో అన్ని రకాలు కూడా వడ్డించే విధంగా వారు పెట్టున్నారు. అందరూ నెల్లూరు నగర ప్రజలు కానీ, అదేవిధంగా నెల్లూరు జిల్లా ప్రజలు కానీ అందరూ కూడా ఈ రెస్టారెంట్ అమ్మమ్మ కిచెన్ని సందర్శించి మంచి ఫుడ్, మంచి టేస్ట్గా ఉంది, అందరూ కూడా దీన్ని సందర్శించాలని కూడా ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటూ ఈ సందర్భంగా కేదార్నాథ్ శుభాకాంక్షలు. అదేవిధంగా ఈ అమ్మమ్మ కిచెన్ మరింత అభివృద్ధి చెంది డెవలప్ అయి మరిన్ని బ్రాంచ్లు కూడా వారు ప్రారంభించాలని ఆ భగవంతుడిని కూడా కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలు ఎంజీ మాల్ ఓనర్ గంగాధర్ గారికి, అదేవిధంగా మిగతా వారందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు.
అందరికీ, నెల్లూరు ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈరోజు క్రిస్మస్ రోజు ఎంజీబీ ఫెలిసిటీ మాల్ తరఫున ఒక మంచి గిఫ్ట్ ఇచ్చామండి అందరికీ. That is అమ్మమ్మస్ కిచెన్. సో ఇందాక నాన్నగారు మన నాన్నగారు చెప్పినట్టు, గిరన్న చెప్పినట్టు కాన్సెప్ట్ ఏం లేదండి. మనం రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు ఫుడ్ ఆర్డర్ పెడతాము. ఫుడ్ ఆర్డర్ పెడితే 25 to 30 minutes అవుతుంది. సేమ్ ఫ్రెష్నెస్, అంటే అదే ఫ్రెష్నెస్, జస్ట్ కుక్డ్ ఫుడ్, అంటే ఫ్రెష్ ఫుడ్ 60 సెకండ్స్, అంటే 1 minute to 2 minutes లోపల సర్వ్ చేస్తాం ఇక్కడ. అది స్పెషాలిటీ. సో ఇది ఏం చేసామంటే, this is adapted from a top USA brand ఒకటి చూసి నేను కేదార్నాథ్కి పంపిస్తే ఆయన దాని మీద ఎన్నో మళ్ళీ ఎంత వర్క్ చేశాడో నాకు తెలియదు కానీ ఒక 2 నెలలు తీసుకున్నాడు. అన్ని చేశాక దానికి కావాల్సిన మిషనరీ అంత కొనుక్కుని ఆ కిచెన్ ఎట్లుండాలో చూసి అన్ని డిజైన్ చేశారండి. They have put lot of work. అంటే ఏదో ఊరికి అట్లా ఓపెన్ చేయలేదండి. So fresh food, very fresh food, Nellore food, South Indian food. మీకు ఆర్డర్ పెడితే 2 నిమిషాల లోపల మీ టేబుల్ మీద ఉంటుంది. అది స్పెషాలిటీ. అండ్ ఇంకోటి ఏంటంటే, ఏం చేసామంటే అండి, మెను వాళ్ళు ఏవో కాన్సెప్ట్స్ తీసుకొచ్చారు. నేను చెప్పేశాను, ఇవన్నీ బయట దొరుకుతాయి, నాకు వద్దు. నెల్లూరు ప్రజలకి పాతకాలం అంటే 50 years, 60 years, 70 years back pure Nellore food అది పెట్టాలి మీరు. లేకపోతే నాకు అవసరం లేదు, నా మాల్లో చాలా ఉన్నాయి. <laughs> Quick bites, Gen Z అంటే ప్రజెంట్ జనరేషన్కి కావాల్సిన ఫుడ్ చాలా ఉంది మాల్లో. మీరు వచ్చి అదే ఫుడ్ పెట్టాల్సిన అవసరం లేదు. నాకు ట్రెడిషనల్ ఫుడ్ కావాలి. ఫ్యామిలీస్ వస్తాయి ఇక్కడ. 70 ఏళ్ళ నుంచి, 70 ఏళ్ళ వాళ్ళ నుంచి మనకి 1 ఇయర్ బేబీ దాకా వస్తారు. 40 ఇయర్స్ పైన వాళ్ళు, లేకపోతే ప్రజెంట్ జనరేషన్ ఆల్సో వాళ్ళు అథెంటిక్ ఫుడ్ ఎప్పుడు తిన్నారో, ఎక్కడ తిన్నారో తెలియదండి. అందుకే నేను చెప్పాను, we want authentic Nellore food అంటే. అప్పుడు ఈయన వచ్చి అన్నాడు, సార్, మా అమ్మమ్మ రెసిపీలన్నీ నేను చూసి అమ్మమ్మ కిచెన్ అని మా అమ్మమ్మ వంటకాలే పెడతాను అన్నాడు. Then we said okay. So that is the concept. అందరూ రాండి, టేస్ట్ చూడండి, and I hope you will enjoy. Thank you. మీరు వచ్చి ప్రైజెస్ చూడండి. That is also one of the forte of the Ammamma's Kitchen. Very very affordable అండి. నేను క్లియర్గా చెప్పాను.
99 99 starting.
99 rupees అండి స్టార్టింగ్. అమ్మమ్మ కిచెన్ అనే కాదు, మా మాల్లో అందరికీ అదే చెప్తామండి. ఈవెన్ ఫర్ ఎగ్జాంపుల్ ఏ బ్రాండ్ ఓపెన్ అయినా చెప్తాము, మాకు ఎంట్రీ ప్రొడక్ట్స్ అంటే లో కాస్ట్లో ఐదు ప్రొడక్ట్స్ ఉండాలి. అంటే ఒక ఐదు వస్తువులు చాలా అఫోర్డబుల్ రేట్లో ఉండాలి అంటే అందరితో అది మేము అగ్రిమెంట్ సైన్ చేసేటప్పుడు అది పెడతాం ఆ క్లాజు. సో వీళ్ళు కూడా you have lot of products at very reasonable cost. మీరు అందరు రావచ్చు. High quality food at very reasonable cost మీకు దొరుకుతుందండి. Thank you.
అమ్మమ్మ కిచెన్ ఈ పేరు పెట్టడానికి ముఖ్య కారణం, ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరికి అమ్మమ్మ అని అంటారు. అందులో అప్పుడు తినే ఫుడ్ చాలా హెల్తీ ఫుడ్. సో అదే రెసిపీస్, ఓన్ మేడ్ కారం చిల్లీ పౌడర్స్ కానీ, ఓన్ మేడ్ ధనియాల పౌడర్స్ కానీ, ఓన్ మేడ్ గా మసాలాస్ కానీ అంతా మేము ఓన్గా ఓన్ మేడ్ చేస్తున్నాము. అండ్ ఇవంతా చేపల పులుసు అనేది కుండలో వండితేనే ఆ ఫ్లేవర్ వస్తుందండి. సో అలానే కుండలో వండిస్తున్నాము. సర్వింగ్ కూడా అలానే ఉంటుంది. ముఖ్యంగా దీని ప్రైస్ లిస్ట్ వస్తే కాంబో ఆఫర్స్ రెండు రెండు chicken curries and any three flavour of rices 249 and 299. అలాగే మటన్ కర్రీ ఉంటుంది, అది 399 ఉంటుంది. స్టార్టింగ్ ప్రైస్ 99 తోనే స్టార్ట్ అవుతుంది. ఎండింగ్ ప్రైస్ 300 ఎండింగ్ ప్రైస్ అండి. ఎక్కువ కాస్ట్ కూడా పెట్టాము. ఎందుకంటే మా ఉద్దేశం మనం ఇంట్లో ఎలా ఉంటుందో, మన ఇంట్లో మన అమ్మమ్మ చేస్తే ఎలా ఉంటుందో అదే ఫ్లేవర్ ఫుడ్ మేము ఇవ్వాలని. ఎందుకంటే ఈ మధ్య రెస్టారెంట్స్కి వెళ్ళాలని చాలా మంది ఇదవుతున్నారు. సో ఇక్కడ కంప్లీట్ గా మన ఇంటి భోజనం లాగే ఉంటుంది అమ్మమ్మ కిచెన్. అంటే కంప్లీట్ అరిటాకు వేసి, అది చాలా హెల్దీ కాబట్టి దాని మీదే ఇస్తున్నాము. ఇక్కడ ఓపెనింగ్ వచ్చిన కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి కానీ, గంగాధర్ సార్ కానీ, గోపాల్ సార్ కానీ చాలా thanks తెలియజేస్తున్నాం. అమ్మమ్మాస్ kitchen, fourth floor in MGB Felicity Mall.